హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ సెంటర్లో కమర్షియల్ ఏరియాలో ఒక G plus one old building సేల్కి వచ్చిందండి. బిల్డింగ్ వాల్యుయేషన్ కూడా కాదు, ల్యాండ్ వాల్యుయేషన్ కూడా కాదండి. ల్యాండ్ వాల్యుయేషన్కే తక్కువ రేటుకి, అంటే కనీసం అక్కడ ఉన్న ల్యాండ్ వాల్యుయేషన్ మీద కనీసం తక్కువలో తక్కువ ఫార్టీ పర్సెంట్ తక్కువగా అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇది నేను వేసిన అంచనా అన్నమాట. ఒక్కసారి మీరు కూడా చూడండి. ఈ ప్రాపర్టీ ఇక్కడున్న మార్కెట్ వాల్యూ కంటే కూడా తక్కువ అని మీకు అనిపిస్తే మిస్ చేసుకోవద్దని, ఎందుకంటే చాలా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ కమర్షియల్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇక్కడ ల్యాండ్ వాల్యూకి మంచి ప్రైస్ అయితే ఉందండి. సో ఇది గుంటూరు మెయిన్ సిటీ బస్ స్టాండ్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే లాల్పేట కమర్షియల్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఎనభై వేలు వరకు ఉంది. మనకి రెండు వందల తొంభై గజాల్లో G plus one old building వచ్చింది. సో బిల్డింగ్ అనే విషయాన్ని పక్కన పెట్టేయండి. ఫస్ట్గా ల్యాండ్ వాల్యూగా చూసుకున్నా కూడా మనకి తక్కువలో తక్కువ రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. సో బిల్డింగ్ అనేది ఆల్రెడీ చెట్లు అవి వచ్చేసినాయి కాబట్టి బిల్డింగ్ అనేది మనకు పనిచేయదు. ఒకవేళ మీరు ఏదైనా గోడంగా వాడుకుంటారంటే అది మీ ఇష్టం ఇంకా. సో ల్యాండ్ వాల్యూ గురించి మనం మాట్లాడుకుంటే కనీసం ఒక అరవై వేల రూపాయల చొప్పున కౌంట్ వేసుకున్నా కూడా కనీసం మనకు ఒక కోటి డెబ్బై లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. కానీ కేవలం ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయలకైతే ఇప్పుడు సేల్కి వచ్చింది. సో ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా చూసి తీసుకోండి. ఎందుకంటే ఈ లాల్పేట ఏరియా అనేది మంచి కమర్షియల్ ఏరియా, గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇప్పుడు గ్రోత్ పరంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి దగ్గరగా ఉండే ఏరియాలో మన విజయవాడ, గుంటూరు రెండు కూడా జంట నగరాలాగా ఉన్నాయి. రెండు కూడా ఈక్వల్గా డెవలప్మెంట్ పరంగా బాగుంది. సో ఒక రకంగా చూసుకోవాలంటే విజయవాడ కంటే కూడా గుంటూరుకే కొంచెం ఎక్కువ మెజారిటీ అయితే వస్తుందన్నమాట గ్రోత్ పరంగా. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు మిస్ చేసుకోవద్దండి. ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ అనమాట. సో ఒక్కసారి చూడండి ఈ ప్రాపర్టీని. మీకు ఈ ప్రాపర్టీ అనేది వాల్యుబుల్ ప్రాపర్టీ అనిపిస్తే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. మనకి ఈ ఇంటి ముందు రోడ్డు ట్వెల్వ్ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. సో ఈ బిల్డింగ్ ఒకవేళ మీకు పనిచేస్తే ఓకే, లేదంటే కనుక మొత్తం డిమాలిషన్ చేసేసుకుని కొత్తగా బిల్డింగ్ అయితే కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము మా యూట్యూబ్ ఛానల్లో మన విజయవాడ, గుంటూరు, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సరౌండింగ్స్లో అన్ని ఏరియాలో ఉన్న బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.